అయోధ్య శ్రీరాముడి విగ్రహం చాక్లెట్తో చెక్కారు. బట్ ఇక్కడ ముసలి వాళ్ళందరూ ఫుల్ ఫైర్ మీద ఉన్నారు ఒక్కొక్కరు. చూడగానే నచ్చింది, అందుకే రికార్డ్ చేశాను. లోపలికి రాగానే రాముడు మనకు దర్శనం ఇస్తున్నారు. పర్వాలేదు, లైటింగ్ సెట్టింగ్ ఇవన్నీ చాలా కష్టపడ్డారు. ఇంకా బాగా చేద్దాం అనుకున్నారంట, కానీ ఈ వర్షము ఈ తుఫాన్లు తెలిసిందే కదా, సో దానివల్ల.
వస్తున్నాను అబ్బాయి.
హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మనమైతే పిచ్చ హ్యాపీగా ఉన్నాం. అండ్ ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు మనం అందరం అనుకున్నట్టు మీకు ఆల్రెడీ చెప్పాము కదా, మనం ఏ వీడియో తీసినా మ్యాక్సిమం సింహాచలం దగ్గర స్టార్ట్ చేద్దాం అనేసి. సో మనం సింహాచలం దగ్గర ఉన్నాం. అండ్ ఇక్కడ నుంచి వైజాగ్లో ఏవైతే ఇంపార్టెంట్ వినాయకులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కవర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలిసే ఉంటుంది, బెల్లంతో చేసిన వినాయకుడు అండ్ అయోధ్య టెంపుల్ ఇలా సంథింగ్ కొన్ని వెరైటీస్ ఆఫ్ వినాయకుడిని పెట్టారంట వైజాగ్ మొత్తం. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిద్దాం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను ఇప్పటి వరకు ఏ వీడియోలో కూడా మిమ్మల్ని ఎవరిని నేను అడగలే, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఈ ఛానల్ యాక్చువల్గా నేను ఒక సరదా కోసం స్టార్ట్ చేశా, కానీ మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ ఏదైతే ఉందో అది నాకు ఒక రకమైన బూస్టింగ్లో వర్క్ అవుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే నా వీడియో ఎంతమందికి వెళ్తుందో ఏంటో అనేది సెకండరీ, బట్ ఎంతమందికి నచ్చుతుందంటే నాకు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ చెయ్యాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో ప్లీజ్ నా కోసం, నేను ఎప్పుడు ఏ వీడియోలో అడగలేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంక ఏవైనా మార్పులు చేర్పులు ఉన్నా లేదా ఎక్కడైనా తప్పు చేసినా కొంచెం ఒక బ్రదర్ లాగో లేదా ఒక కొడుకు లాగో నాకు కొంచెం సపోర్ట్ చేసి కామెంట్ సెక్షన్లోని నేను ఏదైతే మిస్టేక్ చేసినా దాన్ని కొంచెం చెప్తే నెక్స్ట్ వీడియోలో నుంచి అది డెవలప్ చేసుకుందాం. అంతవరకు మిగతా వీడియోలో మొత్తం కలుసుకుందాం. Bye bye. ఫైనల్గా మనం అయితే రీచ్ అయిపోయాము. ఇదిగో చూస్తున్నారుగా, ఇదే కరెక్ట్గా మెయిన్ రోడ్ మీద హైవేనే అనుకుని మన లెఫ్ట్ సైడ్ రూట్ ఉంది. రోడ్డు మీద ఉన్న ఫ్లెక్సీస్ అన్నీ కూడా. అండ్ ఇదే మీరు చూస్తున్నారుగా మొత్తం అంతా మండపం. Gajuwaka Ganesh Utsav twenty twenty four ఎనభై తొమ్మిది అడుగులు శ్రీ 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 మహా ఉచ్చిష్ట గణపతి వారి అవతారంలోని మనకి ఇక్కడ స్వామివారి దర్శనం ఇస్తారు. అండ్ కరెక్ట్గా దానికి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ చాలా షాపింగ్ ఇవి పెట్టారు. ఎక్కువ లేడీస్ ఐటమ్స్ ఉన్నాయి, జెంట్స్కి సంబంధించిన ఏమీ లేవు.
తొక్కేశారమ్మా. Local politics talent.
చూస్తున్నాగా any item twenty rupees thirty rupees ఆ రేంజ్లో పెట్టారు. బట్ ఇక్కడ షాపింగ్ కూడా చేయడానికి పర్వాలేదు, బాగానే ఉంది. సో చూస్తున్నారుగా భారీ గణనాథుని, ఈయన దర్శించుకోవడానికి ఇక్కడ కమిటీ వాళ్ళు పెట్టిన టికెట్ ప్రైసింగ్ అయితే పర్ పర్సన్కి ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇరవై ఐదు రూపాయలు పెట్టారు. వర్తే, ఎంత పెద్ద విగ్రహానికి మనం ఇరవై ఐదు రూపాయలు ఇవ్వడం అనేది చాలా వర్త్. చాలా అందంగా ఉన్నది విగ్రహం మాత్రం. అండ్ ఇది మన అయోధ్య శ్రీరాముడి విగ్రహం చాక్లెట్తో చెక్కారు. బట్ ఇక్కడ నాకు నచ్చని విషయం ఏంటి అంటే రాముల వారికి కూడా ఇరవై ఐదు రూపాయలు మళ్ళీ మనం ఎక్స్ట్రా టికెట్ తీయాలి. అంటే వినాయకుడికి ఇరవై ఐదు, రాముల వారికి ఇరవై ఐదు, రెండు పక్క పక్కనే. అది నాకు కొంచెం నచ్చలే.
This is business. This is business.
And ఇది మన రెండో విగ్రహం. కరెక్ట్గా ఇది మన గాజువాక డిపో ఉంది కదా, దానికి కొంచెం ముందుకు వెళ్తే మన లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు అడుగుల బెల్లంతో తయారు చేశారు ఇక్కడ విఘ్నేశ్వరుని. ఇక్కడ స్పెషాలిటీ అయితే అది. అండ్ చూస్తున్నారుగా ఇక్కడ మొత్తం చుట్టూరు కూడా మనకు ఒక ఎగ్జిబిషన్ లాగా అరేంజ్ చేసి చాలా అంటే చాలా బాగానే చేశారు. అండ్ చాలా ఎక్కువ మంది కూడా జనాలు ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారు. మొత్తం ఇరవై టన్నులు బెల్లం పట్టిందంట గురు ఇది చే ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. అండ్ చూస్తున్నారుగా దీనికి ఆపోజిట్లోనే మనకి చాలా ఇవి పెట్టారు. అండ్ ఈ దర్శనానికి మనకి టికెట్ కూడా ఛార్జ్ చేశారు వీళ్ళు థర్టీ రూపీస్. అది పర్వాలేదు, వర్తే ఇదంతా కూడా. మనం నెక్స్ట్ గణనాథుడి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం అనుకుంటున్నట్టు రామ మందిరం టైప్లో కట్టిన మన ఎంవీపీలో కట్టారు కదా, అక్కడికి వచ్చేసాం. అండ్ చూస్తున్నాగా ఇక్కడ కూడా ఎగ్జిబిషన్ లాగా ఇవన్నీ కూడా చేశారు. ఇక్కడ బిజినెస్ మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుంది.
ఇది వ్యాపారం.
సో లోపలికి రాగానే రాముడు మనకు దర్శనం ఇస్తున్నారు. అయితే యాక్చువల్ నేను కృష్ణుడు అనుకున్నా, బట్ రాముడు అంట. అండ్ చూస్తున్నారుగా ఇదే రామ మందిరం. చాలా అంటే చాలా బాగుంది, పర్వాలేదు. లైటింగ్ సెట్టింగ్ ఇవన్నీ చాలా కష్టపడ్డారు, ఇంకా బాగా చేద్దాం అనుకున్నారంట. కానీ ఈ వర్షము ఈ తుఫాన్లు తెలిసిందే కదా, సో దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. బట్ ఎక్కడ డిసప్పాయింటింగ్ అయితే అంతగా నాకైతే అనిపించట్లేదు. అక్కడ కమిటీ కుర్రోడు నాకు చెప్పిన విషయం ఇది. కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చింది వ్యూ కూడా. చూస్తున్నారుగా వీడియోలో, అసలు నాకు ఎక్కడ కూడా తగ్గినట్టు అనిపించట్లేదు. అండ్ లోపల మనకి విఘ్నేశ్వర దర్శనం ఈ విధంగా ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఈ ఒక్క కమిటీ వాళ్ళే మనకి వైజాగ్లో ఎంతో ఫేమస్ అయిన చాక్లెట్ వినాయకుడిని కూడా పెట్టింది ఈ కమిటీయే. అండ్ ఈ సంవత్సరం ఇక్కడ మన ఎంవీపీ డబల్ రోడ్లోని మనకి ఈ విధంగా స్వామివారిని పెట్టి భక్తులందరికీ దర్శనం ఇస్తున్నారు. ఇది కూడా చాలా హైలైట్గా చేశారు, ఎక్కడ కూడా మినిమం తగ్గలేదు. అండ్ స్వామివారు చూసారుగా ఎంత అంటే ఎంత అందంగా ఉన్నారో. నాకైతే చూసిన అన్నిటి మీద ఎక్కువగా బెల్లం వినాయకుడు నచ్చాడు. అండ్ నెక్స్ట్ ఈ వినాయకుడు నచ్చాడు. బాబోయ్ జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో, ఇంతమంది వచ్చారు ఈరోజు ఈ స్వామివారి దర్శనానికి. అండ్ అండ్ మీరు చూస్తున్నారుగా ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో అది హనుమాన్ యూత్ చిన్నగదిలి దగ్గర పెట్టారు. ఇరవై నాలుగు అడుగుల విగ్రహం ఇది. ఈ ఏంటంటే విగ్రహం చేయించుకున్నారు అండ్ చాలా స్పెషల్గా ఆ డైమండ్స్ అవన్నీ కూడా పెట్టించుకున్నారంట. ఈ విగ్రహం కూడా నాకు వైజాగ్లో బాగా నచ్చింది, అందుకే చూడగానే వీడియో తీసి పెట్టాను. అండ్ ఈ రోజుతో ఇదే మన ఫైనల్ వినాయకుడు, ఐదో వినాయకుడు. అండ్ చూస్తున్నాగా బయటనంతా కూడా వెంకట్రామూర్తి సెటప్లో పెట్టారు మొత్తం పందిరి కూడా. ఇది మన గోశాల దగ్గర ఉంది, సింహాచలం గోశాల దగ్గరలోనే పెట్టారు ఈ విగ్రహాన్ని. అండ్ విగ్రహం కూడా చూస్తున్నారుగా చాలా అంటే చాలా నీట్గా చేయించారు. చూడగానే నాకు బాగా నచ్చింది, వెంకట్రామూర్తి అవతారం టైప్లో పెట్టారు. అండ్ వీళ్ళు కూడా సేమ్ పాత వీడియోలో పెట్టినట్టుగానే వాళ్ళు దగ్గరుండి డిజైన్ చేయించుకున్నారంట.
ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా కూడా మన సింహాచలం. మార్నింగ్ విగ్రహం పెడతారు, ఈవినింగ్ కనిపిస్తారు. కానీ చూస్తున్నారు కదా ఎంత దీనిగా చేస్తున్నారో. వర్షం వల్ల కొంచెం డల్ అయింది కానీ అయినా సరే ఎక్కడ కూడా తగ్గలే, అంత ఎక్సలెంట్గా చేశారు. మెయిన్ ఇది చూడడానికే నేను ప్రతి ఇయర్ కూడా వస్తాను. నేను లాస్ట్ టైం కూడా చిన్న ఇష్యూ అయింది, తెలిసే ఉంటుంది చాలా వరకు కూడా. సో అప్పటి నుంచి కొంచెం తగ్గింది కానీ అయినా కూడా లాస్ట్ ఇయర్ నుంచి మళ్ళీ పికప్ అయ్యారు. అంత అందంగా ఉంది, చూడదగిందే. చూస్తున్నారుగా ఇదే స్వామివారి విగ్రహం. అండ్ ఇక్కడ జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. మొత్తం ఈ రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసారు సింహాచలం దాటగానే. చూసారుగా ఎంతమంది జనాలు ఉన్నారో, ఎక్కడ చూసినా జనాలే. సో చూసారుగా ఇది ఈరోజు ఫైనల్ వీడియో. అండ్ మా సింహాచలంలో కూడా చాలా ఎక్సలెంట్గా జరుగుతుంది ప్రోగ్రామ్, అది కూడా కవర్ చేశాను, అవన్నీ కూడా మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను. అండ్ మెయిన్ విషయం ఏంటంటే ఈరోజు ఒక పక్క వర్షం, సో ఎక్కువ కవర్ చేయలేకపోయాను. అండ్ మీ వరకు పండగ ఎలా జరుగుతుందని నాకు తెలియదు, కానీ నా పండగ అయితే ఎలా జరుగుతుంది అంటే ముందు రోజు నైట్ అంతా కష్టపడి పందిరేసేయడం, తెల్లవారు ఫస్ట్ పూజ చేసుకోవడం, పడుకోవడం, సాయంత్రం లెగడం, లేచిన వెంటనే ఫ్రెష్గా నీట్గా రెడీ అయిపోయి మండపం దగ్గర కూర్చోవడం. ఎందుకు అనుకున్నారు? అప్పుడే కదా వస్తారు మొత్తం అందరూ. ప్రసాదాలు పంచుకునేవాడిని, సగం వాళ్ళకి సగం మనకనమాట. అలా ప్రసాదాలు పంచి పులిహోర బాగా పెంచేవాడిని అనమాట.
అంతే, పులిహోర తయారు. ఇలా.
కలపడం చేత కాదు కానీ పులిహోర బాగా పెంచేవాడిని. సో ఇది ఇంత కష్టపడి వీడియో తీశాను, సో కొంచెం సపోర్ట్ చేయండి. అంటిల్ నెక్స్ట్ వీడియో వరకు కలుసుకుందాం. Tata, bye bye.
So please sub sapakara sarakabar sabarakarai sarak saraka whatever.